హలో ఫ్రెండ్స్, ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కు పిల్లలకు ఒక దేశభక్తి గీతాన్ని కంపోజ్ చేసి షే పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. భరతమాత కన్న బిడ్డలం మేము, భరతమాత ముద్దు బిడ్డలం. భరతమాత కన్న బిడ్డలం మేము, భరతమాత ముద్దు బిడ్డలం. నేటి బాలలే రేపటి పౌరులమై దేశద్రోహాన్ని, అవినీతిని అంతం చేస్తాం. నేతాజీ, భగత్ సింగ్లా దేశం కోసం ప్రాణత్యాగం చేస్తాం. గాంధీజీ, శాస్త్రీజీని ఆదర్శంగా తీసుకుని శాంతిని పెంచి, హింసను తుంచి, శాంతి దూతగా దేశాన్ని ముందుకు నడిపిస్తాం. భరతమాత కన్న బిడ్డలం మేము, భరతమాత ముద్దు బిడ్డలం. జై జవాన్, జై కిసాన్, వందే మాతరం అని పాడుతూ ప్రజలలో చైతన్యం కలిగిస్తాం. భేదభావాలను తొలగించి అందరి మధ్య స్నేహభావాన్ని పెంచుతాం. శత్రువులతో సమరానికైనా సై అంటూ చేతులు కలుపుతాం. స్త్రీలపై అత్యాచారం చేసేవారిని అణిచివేస్తాం. గాంధీ, మోదీ కన్న కలలను సాకారం చేస్తాం. మేము గాంధీ, మోదీ కన్న కలలను సాకారం చేస్తాం. భరతమాత కన్న బిడ్డలం మేము, భరతమాత ముద్దు బిడ్డలం.